త్వరలో విడాకులు వస్తాయి మళ్ళీ ఇలాంటి ఇబ్బంది రాదు నాకిబ్బందిగా ఉంది అందుకే రేపు ఊరు వెళ్తున్నాను రాను మొదటి రాత్రి దేవుడే నీ భర్త అయ్యాడని మురిసిపోయావు మళ్ళీ పెళ్లి రోజుకి ఆ భర్తే రాక్షసుడిగా మారిపోయాడని బాధపడుతున్నావు కదా కాదుగా ఇప్పుడు ఇదేమిస్ హాస్పిటల్ పనుంది అప్పుడు వస్తాడు తీసుకెళ్ళు వెంటనే ఇద్దరు కలిసి తిరుపతి వెళ్ళండి తర్వాత మీ దంపతులు ఇద్దరు కదా ఆ మాట ఆయన చెప్పారు నేనే వద్దన్నాను నాకు ఒంట్లో బాగుండడం లేదు నీరసంగా ఉంటుంది నీ భారీ ఉంటూ నీరసగా ఉంటుందంట అదేదో కాస్త పరీక్షించు నీ కొడుకు నన్ను తాసం చేసేటన్నాడు చూడు చూడు ఏమ్మా అదే లేదత్తం డాక్టర్ అస్తమానం ఊడు తినడం కాదు కాస్త భార్య ఆరోగ్యం కూడా చూసుకుంటూ ఉండు ఎలాగో దూరం ఉంచాం కదా క్లయింట్ పెళ్ళని మీరు బెంగళూరు తీసుకొచ్చారు మెడికల్ కాన్ఫరెన్స్ అని వాడు మెద్రాస్ వెళ్ళాడు పాపం అమ్మ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి కొంచెం తలుపు తెరవండి నా కళ్ళు తిరుగుతుంది కాళ్ళు నిలబట్టలేదు ప్లీజ్ కాసేపు కూర్చొని నీ కొడుకు నేను వాకు నాకున్నావులభావతి మన పొడవుతుందండి తెటో తెలియటం లేదండి మీకు తెలియకపోవడం అత్తయ్య లేదమ్మా ఒక్కొక్కప్పుడు అడుగు వేయాల అర్థం కాదు మీరు ఇంకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు బెంగెందుకు నువ్వు ఇంకా చిన్నపిల్లాడువి అనుకుంటుంది పాప నువ్వే దానికేం దానికి మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడు బొమ్మ మీకోసం తెచ్చాడు మద్రాస్ ఈ ఇవక్కడ దొరకవుగా ఎక్కువగా మైసూర్ లోనూ బెంగళూరులోనూ కదా దొరుకుతాయి లేదు రీ మెడ్రాస్ ఎయిర్పోర్ట్ కూడా ఉన్నాయి అమ్మా వసంత వెళ్ళి హీట్ రాన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు అలాగే అత్తయ్యా ఏరా మెద్రాస్ ఎయిర్పోర్ట్ లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా నువ్వు వెళ్ళింది బెంగళూరు ఉన్నది హోటల్ హాలిడే రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ డాక్టర్ వేణుగోపాల్ పేరు మీద ఉన్నారు కొంచెం మెల్లిగా మాట్లాడండి కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది ఏమిటా నువ్వు చేస్తున్న పని కుటుంబ గౌరవం వంట కలిపి మరో కారదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు అలా ఒప్పిందిరా ఎవరా పిల్ల ఎంతకాలం నుంచి సాగుతోంది ఈ వ్యవహారం నేను మెడిసిన్ చదివే రోజుల్లో అమ్మాయిని ప్రేమించాను ఆమె పేరు ప్రియ కొన్ని అవాంతరాల వల్ల అది పెళ్లి దాకా రాలేదు అందుకే మీకు చెప్పలేదు ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనంటోంది నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటోంది అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మళ్ళీ పెళ్ళి కట్టుకున్న పిల్ల ఉండగా మరో పెళ్లి చేసుకుంటానట ఆ మాట అంటానికి నీకు ఎలా వచ్చిందిరా న్యాయం తెలుసా తెలుసు ఏం జరిగింది జరుగుతున్నది కూడా వసంతకంతా చెప్పాను విడాకులు తీసుకున్న తర్వాతే ప్రియతో పెళ్ళని వసంత నీకే కోర్టు విడాకులు ఇవ్వదు వసంత అంగీకరించడం సంతకం పెట్టడం విడాకుల కోసం కోర్టుకి అప్లై చేయడం జరిగిపోయింది వసంత వాడు చెప్పేది నిజమేనా ఉన్నవాళ్లుగా నన్ను దండించే హక్కు మీకుంది అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది ఏమైంది వేణు అలా నిన్నే ఏమైంది మన విషయం ఇంట్లో తెలిసిపోయింది దాంతో నేనే నిజం చెప్పేశాను పొడవైందా పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనే వారు కాదు కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే ఐఎమ్ సారీ నా వల్ల నువ్వు ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది ఇంతకాలం ఈ విషయం వాళ్ళతో ఎలా చెప్పాలని మదన పడ్డాను మంచి వచ్చేలో మనసు ఇప్పి చెప్పేశాను నన్ను అర్థం చేసుకుని ప్రార్థించాను నువ్వేం ప్రార్థించినా వాళ్ళకి మనోవేదన వేణు అవును ఇట్స్ ఆల్ రైట్ ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ ఎందుకు చేసావు పని గొర్రె గేదే కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి గొంతెత్తి గొడవ పెడతాయి వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గొంతు కోస్తుంటే నోరెందుకు మెదపలేదే మాట మాత్రమైన మాట ఎందుకు చెప్పలేదే అవి విడాకులని తెలిసి నువ్వెందుకు మేల ముద్ర వేశావే ఈ తాలి పొట్టు ఉంచుకోవచ్చు అయ్యో ఆ తాలి పొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి తన తోబుట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళి నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళి కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళం అయింది అంటే ఇక భగవంతుడు కూడా నేను కాపాడలేడే విడాకులు నన్ను మీ దగ్గర ఉండని ప్రార్థయా నా కాలం మనందరం కలిసే ఉంటాం నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పారో తెలుసా మీరే ఇక నుంచి నేను చెప్పింది విను నే చెప్పింది చెయ్యి నాకు చెప్పకుండా నువ్వే పని చేయటానికి వీల్లేదు నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది No, అదే అర్థం వడం లేదమ్మా ఈవిడ నా కోడలు పెళ్ళై ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు ఆ పెద్ద ఆలస్యమైందని కాదు కానీ ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది టెస్ట్ చేస్తాను మేడం మీరు ఏ లోపం లేదు మీ అబ్బాయిని ఒకసారి పరీక్ష చేయించుకోమనండి అయితే లోపం మా చేయకుండానే ఎలా మా వాడు దీన్ని పట్టించుకోకుండా వాడు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు మా వాడికి బుద్ధి లేదు సరే ఆ పిల్లకైనా బుద్ధి ఉండదు చదువుకున్నావే దేశ దేశాలు తిరిగావే నీ మొక్కం మండ నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నేనా చెప్పద ఒకటిలా పాపం లేదు అయ్యో ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా సరే సరే ఈ మందులు వాడండి గుట్టెడు మందులు ఇంట్లో ఉన్నాయి దాని మొగుడు డాక్టరేనమ్మా దానికి కావాల్సింది మందులు కాదు మొగ్గుడు డాక్టరా అతని పేరు హడుగో మాటల్లోనే వచ్చాడు వీడే దాని మొగుడు అవునమ్మా ఇది మొదటి భార్య నువ్వు మొదటి ప్రియురాలివి అమ్మా ఏమిటిదంతా ఏం లేదు నాయనా నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను వస్తాను వస్తానమ్మా ఎక్స్క్యూజ్ మీ కొంచెం దారిస్తారా బాబు ఈ లక్ష ఉంచు మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను జయరామ్జీకి అలాగే సార్ ఇల్లు అమ్మి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోట అంటే ఎందుకండి అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే గుండు నా గుండెల్లో దొరదు నేను బతికిపోతాను లేవండి మీరు లేకుండా బ్రతకల్ని కానీ ఇల్లు లేకుండా నేను లేకుండా బ్రతకలవు కానీ ఇల్లు లేకుండా బ్రతకలేవు అనమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అనమాట నువ్వు నిజంగా జడ్డా కూడా మన శక్తి కూడా దయచేస్తాను అమ్మో వెంటనే బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోనాలి డాక్టర్ గారు నా పేరు వసంత ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం మరుసటి రోజు నేను ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అందుకు నాకు వరుడు కావాలి ఐదు అడుగుల అంగుళాల ఎత్తు ఇరవై ఐదు సంవత్సరాల వయసు కులమతాల పట్టింపు లేదు నాకు ముప్పై లక్షల ఆస్తున్నందున నీ సంపాదన ముఖ్యం కాదు చదువు కన్నా సంస్కారం ముఖ్యం అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం ఉన్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి దాన్ని అడిగితే అదేం చెప్తుంది నన్నడుగు నే చెప్తా మా కోడలికి పెళ్లి చేయటానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప మగాడుకొక రూలు ఆడదానికి ఒక రూలా చేసుకోమనమా కానీ పెళ్లి కోసం ఇలా బజార్ పడాల్సిన అవసరం లేదు కరెక్టారా నువ్వంటే మగాడివి బజార్ అంటే వాళ్ళతో పది మంది ఆడపిల్లలను చూస్తావు నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటావు సారీ ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా మరి వసంత అంటే ఇంట్లో ఉండే పిల్ల ఎక్కడికైనా వెళ్తుంది ఎవరినని చూస్తుంది అందుకని ఈ విధంగా పేపర్ ప్రకటించి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది దెబ్బతిన్న మనిషి కదా జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది ఏ జాగ్రత్త తీసుకోవచ్చు ఎవరినైనా ఎన్నుకోవచ్చు కానీ ఈ హడావుడంతా ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి అదేమిట్రా నువ్వు ఇంకా వసంత మొగుడుగా ఉండగానే విడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపరమే చేయగలిగింది వసంత ఇంకో ముగుడు మెతుకోవటం తప్ప నీకో న్యాయం ఆ అమ్మాయికో న్యాయం ఆ వసంత బజార్కి వెళ్ళి నీ పెళ్లి కావాల్సిన నగలన్నీ కొనుక్కొద్దాం పదా అమ్మా వసంత ఫోటో ఇవాళ్లే పేపర్లో వచ్చింది ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా ఏరా వెళ్తే ఏమైంది పది మంది ఆడు వెంట పడతారు వెంట పడనేరా పెళ్లి కూతురన్న తర్వాత పది మంది మగాలు చూడరా చూస్తారు చూస్తారు కాబట్టి పరువు పోతుంది ఆ పరువు ఎప్పుడో మన ఇంటి నుంచి పారిపోయి దాని పరువు దక్కించుకుందిరా హలో ఆ వసంత గారు ఆ ఆ ఆ ఉన్నండి ఉనండి ఎవరండి ఎవరో పెళ్లి కొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతున్నా రేపు ఉదయం ఎనిమిది గంటలకు రమ్మని అలాగే రేపు ఉదయం ఎనిమిది గంటలకు రండి ఆ అలాగే ఒరేయ్ డాక్టర్ నువ్వు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నీ పెళ్ళానికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయిరా ఇప్పుడు ఆ మాట్లాడింది నూజీడు చెబుతున్నారు కదా బయట రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు అసలు మీ చేత తరగడం అలా అడిగావ బాగుంది ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు అప్పుడే మీ అమ్మకి నీ మీద నమ్మకం పోయింది రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగురువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వర్షవాడైనా తలగురువు పెడతానికి వస్తాడేమోనని మీ అమ్మ డాడీ అవునరా ఇంట్లో ఉన్న మాకు తెలియకుండా కోడలు వేలు వేలుబుద్ర వేయించుకున్న తర్వాత ఇంకా నీ మీద నమ్మకం ఎలా ఉంచుకోమంటాం అదే మీద అవును వస్తా నిజంగా వస్తుండు నిన్న ఎవరు అంటు పెట్టారు టిక్ టోన్ టిక్ టోన్ గుడ్ మార్నింగ్ డాక్టర్ నాకు అన్ని టెస్ట్లు చేసి పెళ్లి చూపులకు పనికొస్తారని సర్టిఫికెట్ ఇవ్వరు పెళ్లి చూపులకు డాక్టర్ సర్టిఫికేట్ అంటే మీ దగ్గర సర్టిఫికెట్ తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్ మర్చిపోయారా నువ్వు నేనే మదన కామరాజుని అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేసా డిపాజిట్ పోగొట్టుకున్నా ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్ కెక్కింది శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటావు మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను ఏమంటావు సీనియర్ సీనియర్ అంటున్నాడేమిడ మొగులు లో నువ్వు సీనియర్ లో కొన్ని చిట్కాలు చెప్పండి రెచ్చిపోతా ఇందులో డబుల్ మీనింగ్ ఏమీ లేదు సింగిల్ మీనింగే మీ వెళ్ళాలి స్వయంవరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి గెలిస్తే మీకు గుండు కొట్టిస్తానని నేను మొక్కుకున్నాను ఏదో మూడీగా ఉన్నా ఏం లేదు ఐఎమ్ ఆల్ రైట్ మధ్యాహ్నం జరిగిన దాని గురించా ఈ పేపర్ ప్రకటన ఇచ్చి వసంత నన్ను అడుగడుగున అవమానాలు పలుచేస్తోంది నేను రేపు విడాకులు తీసుకున్న తర్వాత తనకు తోడు కావాలి కదా వెతుక్కుంటే తప్పే ఉంది సీనియర్ సీనియర్ అటు ఇటు కాని హృదయం కోసం సీరియే కొత్త నియోజకవర్గమా సూపర్ సెలెక్షన్ అయ్యా యో అయ్యా మల్లి పూలు వదిలేసావు రోజా పూలు పట్టేశావు వదిన నీతో నాకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో ముందుగా చెప్పలేను నా పేరు మదన కామరాజు ఫ్రమ్ శృంగారపు కోట అంత శృంగారమే నేను మీ కాబోయే శ్రీవారి శ్రీమతి పెళ్లి చూపులకి అప్లై చేశాను రమ్మంది వచ్చేసా అదిగో అక్కడ ఉంది మీరు శ్రీవారి శ్రీరాలిగా కాస్త రికమని చేయరు ఆహా ట్రైబల్ అయితే మాత్రం ఏ ఎంత స్టైల్ గా ముస్తాబైందో చూడు మన పిల్ల